కొన్ని ఆనందాలు బాధనిస్తాయి, కొన్ని బాధలు ఆనందాన్ని ఇస్తాయి. అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. మంచి అంటే ఏదో పురాణాల గురించి, కథల గురించి, సామెతల గురించి చెప్పట్లేదండి. నా జీవితంలో నాకు జరిగిన ఒక మంచి గురించి, ఒక లైఫ్ అప్డేట్ గురించి మీతో మాట్లాడడానికి ఇలా వచ్చాను. అంతేకాదు, ఈ వీడియోలో మీకు ఒక గెస్ట్ని కూడా పరిచయం చేయబోతున్నాను. ఎవరు అనుకోకండి, మా చిన్నబ్బాయి. అయితే ఆ అప్డేట్ ఏంటి అన్నది మా ఇద్దరి మాటల్లో మీకు తెలుస్తుంది. చూసి మీ అభిప్రాయం చెప్పండి. వీలైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇంకా ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ కూడా చేయండి. సరే, మరి వీడియోలోకి వెళ్దాం. ఈ అబ్బాయి మా రెండో అబ్బాయి. చాలా మంచోడని మాత్రం చెప్పను, నాకు తెలియని లక్షణాలు ఎన్నో ఉండుండొచ్చు. అయితే ఏంటి అన్నది, అయితే ఈ వీడియో ద్వారా ఈ అబ్బాయిని ఎందుకు ఈరోజు మీకు చూపిస్తున్నాను అన్నది తన మాటల్లోనే విందాం. విహారీ, నువ్వు కొత్త జాబ్లోకి మారుతున్నావు.
ఎస్, మారుతున్నాను.
ఆ జాబ్ ఏంటి అన్నది, ఎక్కడ అన్నది మా సబ్స్క్రైబర్స్ కొంచెం చెప్పు.
ఓకే, చెప్పేద్దాం. మా అమ్మ ఛానల్ హేమాయణాన్ని ఎంతో కాలంగా ఆదరిస్తున్న అందరికీ హాయ్, నమస్కారం. నా పేరు విజయ్ హరి. రెండో కొడుకుని నేను. అన్నయ్య ఒకడు ఉన్నాడు, వాడే వీడియో షూట్ చేస్తున్నాడు. ఫస్ట్ థింగ్ అది మీరు తెలుసుకోవాలి. సెకండ్ థింగ్ ఏంటంటే, జాబ్, కొత్త జాబు. నేను రేపు ఇన్నాళ్ళు హైదరాబాద్లోనే ఉన్నా. 2016 నుంచి ఇప్పటి వరకు కూడా 8 ఏళ్ళు, 3 జాబ్స్ అనమాట. The last ఇప్పుడు రీసెంట్గా రిజైన్ చేసింది ఏబీపీ దేశం అనే నేషనల్ వైడ్ నెట్వర్క్. అది తెలుగు డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్లో నేను పనిచేశాను అనమాట. ఏబీపీ దేశం 2.5 years nearly చేశాను. అక్కడ నోటీస్ పీరియడ్ 3 months అయిపోయిన తర్వాత ఇప్పుడు కొత్త జాబ్ రేపు ముంబైకి మూవ్ అవుతున్నాను. స్టార్ స్పోర్ట్స్ తెలుగు అంటే స్టార్ స్పోర్ట్స్ మీరు చూస్తుంటారుగా, ఇండియా మ్యాచెస్ కానీ ఐపీఎల్ కానీ వేరే ఏ స్పోర్ట్స్ అయినా సరే వాళ్ళకి రైట్స్ ఉన్నవన్నీ వాళ్ళు బ్రాడ్కాస్ట్ చేస్తూ ఉంటారు స్టార్ స్పోర్ట్స్ తెలుగు. సో మీరు చూసే ఇంగ్లీష్ హిందీ వర్షన్స్ కాకుండా తెలుగు ఛానల్ బ్యాక్ ఎండ్ టీంలో నేను ఉంటాను అనమాట. అంటే జనరల్ చాలామందికి స్టార్ స్పోర్ట్స్ తెలుగు, నీకు స్టార్ స్పోర్ట్స్ తెలుగులో జాబ్ వచ్చిందంటే ఓకే నువ్వు కూడా కామెంటరీ చేస్తావా, యాంకరింగ్ చేస్తావా అని అంటారు. అంటే నాకు ఆ ఇంట్రెస్ట్ ఉంది, అది వేరే విషయం. కానీ నా జాబ్ ప్రొఫైల్ అయితే అది కాదు. నాది ప్రొడ్యూసర్ అనమాట రోలు, స్టార్ స్పోర్ట్స్ తెలుగులో ప్రొడ్యూసర్. సో మీరు చూసే షోస్ కానీ బ్రాడ్కాస్ట్ కానీ లైవ్ మ్యాచెస్ బ్రాడ్కాస్ట్ కానీ దాని వెనక పనిచేసే టీం చాలా ఉంటుంది. ఆ టీంలో సింపుల్గా చెప్పాలంటే ఆ షోస్కి కంటెంట్ అందించే టీంలో నేను కూడా ఉంటాను. నాది రోల్ చెప్పినట్టుగా ప్రొడ్యూసర్ అనమాట. సో మే 3న ముంబైకి మూవ్ అవుతున్నా, మే 6న అక్కడ రిపోర్ట్ చేస్తాను అనమాట. ఇది నేను జనరల్గా క్రికెట్ పిచ్చోడిని ఫస్ట్ థింగ్, చిన్నప్పటి నుంచి కూడా స్పోర్ట్స్ రిలేటెడ్ జాబ్ చేయాలని ఎప్పటి నుంచో ఉంది. నా 6 years journalism experience కూడా ఈ స్టార్ స్పోర్ట్స్ రిక్రూట్మెంట్లో హెల్ప్ చేసింది. నా రెజ్యూమే ఈ 6 yearsగా కొంచెం స్ట్రాంగ్ అయిందని చెప్పుకోవచ్చు ఆ మీడియా ఎక్స్పోజర్ వల్ల, మీడియా ఎక్స్పీరియన్స్ వల్ల. సో ఆ రకంగా స్టార్ స్పోర్ట్స్ తెలుగులో నేను ఇంకో 3 రోజుల్లో నా కొత్త జాబ్ స్టార్ట్ చేయబోతున్నా.
Okay, thank you very much నీ లైఫ్ అప్డేట్ని మా సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్పినందుకు. అయితే స్టార్ స్పోర్ట్స్ అన్నది మామూలు చిన్న ప్లాట్ఫామ్ కాదు, నువ్వు దీంట్లో జాబ్ రావడాన్ని నీ అచీవ్మెంట్గా భావిస్తున్నావా?
అంటే అచీవ్‌మెంట్ అంటే ఒక అచీవ్‌మెంటే. కానీ ఇది అల్టిమేట్ అచీవ్‌మెంట్ అని నేను అనను. ఎందుకంటే ముందు చెప్పినట్టు స్పోర్ట్స్ అంటే నాకు చాలా ఇష్టం. స్పోర్ట్స్ రిలేటెడ్ జాబ్‌లో పని చేయాలి, దాని గురించి రాయాలి, మాట్లాడాలి అన్నట్టు చాలా ఉండేది. ఇన్నాళ్ళు ఉంది. బట్ ఇప్పుడది ఇంకా ఆ రిలేటెడ్ జాబ్‌లో ఇంకా పై పైకి వెళ్ళడానికి ఇదొక వే స్టార్టింగ్ స్టెప్‌గా నేను భావిస్తున్నా. సో, ఇందులోకెళ్ళడం ఒక achievement. But ultimate achievement చాలా ఇంకా ఎక్కువుంటుంది. ముందు ముందు ఇంకా స్పోర్ట్స్‌లో బాగా రాయాలి. వీలైతే ఆన్ స్క్రీన్ రావాలి, బాగా మాట్లాడాలి. స్పోర్ట్స్ గురించి నాకు తెలిసింది అందరితో షేర్ చేసుకోవాలి. స్పోర్ట్స్ అంటే mainly cricket. But other sports అంటే బ్యాడ్మింటన్, టెన్నిస్ ఇలాంటి వాటిలో కూడా కొంచెం బేసిక్ టచ్ ఉంది. ప్రో కబడ్డీ కూడా స్టార్ స్పోర్ట్స్‌లో చూస్తుంటారు దాంట్లో కూడా. సో, మెయిన్ అయితే క్రికెట్ గురించి బాగా మాట్లాడాలి, బాగా చెప్పాలి అన్నది అల్టిమేట్ అచీవ్‌మెంట్. ఆ దిశగా ఇది ఈ జాబ్ ఫస్ట్ స్టెప్.
ఓకే. గతంలో కూడా నువ్వు 2 సార్లు స్టార్ స్పోర్ట్స్కి అప్లై చేసావు, కానీ కనీసం ఈవెన్ ఒక రెస్పాన్స్ కూడా అప్పుడు లేదు. అప్పుడు నువ్వేమనుకున్నావు? ఇప్పుడు థర్డ్ టైం అప్లై చేశాక కాల్ రావడం, ఇంత ప్రాసెస్ జరగడం, అప్పుడు దానికి కారణం ఏంటి, దీనికి కారణం ఏంటి?
ఫ్రాంక్లీ చెప్పాలంటే ముందు 2 సార్లు అప్లై చేసింది ఔట్ ఆఫ్ డెస్పరేషన్ అప్లై చేశా. అంటే ఎలాగో అలా దూరిపోవాలి ముందు అన్నట్టు. ఫ్రాంక్లీ చెప్పుకోవాలంటే నా ప్రొఫైల్‌కి మ్యాచ్ అవ్వని జాబ్స్ అవి. అప్పుడు వచ్చిన నోటిఫికేషన్స్, లింక్డ్ఇన్‌లో నోటిఫికేషన్స్ నా ప్రొఫైల్‌కి మ్యాచ్ అవ్వనివి. అయినా సరే పెట్టేశా. సరే వాళ్ళు చూస్తారు, నచ్చితే కాల్ చేస్తారు, లేకపోతే లేదని. ఇది కాల్ వచ్చినప్పుడైతే ఓకే. 2023 డిసెంబర్‌లో వచ్చింది ఇది కాల్. డిసెంబర్ లాస్ట్ వీక్ 28 something ఎప్పుడో వచ్చింది ఫస్ట్ టైమ్ కాల్. ఆ ఇయర్ బాగా ఎండ్ అయింది. ఇంకా జనవరి మొత్తం ప్రాసెస్ నడిచింది. సో, జనవరి ప్రాసెస్ నడిచి ఫిబ్రవరి 2nd are 3కి కన్ఫర్మ్ చేశారు. సెలెక్టెడ్ అని ఆఫర్ లెటర్ కూడా వచ్చింది. అప్పుడు అంటే న్యూ ఇయర్ గట్టిగా స్టార్ట్ అయిందిరా, మంచి వైబ్స్ వచ్చిందనమాట. న్యూ ఇయర్ బాగా స్టార్ట్ అయింది అని. సో, ఆ రకంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అంతే. ముందు చెప్పాను కదా! డెస్పరేషన్‌తో అప్లై చేశా. వస్తుందా మాక్సిమం రాదని అనుకున్నా. ఎందుకంటే నా ప్రొఫైల్ కాదు కాబట్టి. ఇది నా ప్రొఫైల్‌కి చాలా దగ్గరగా ఉంది. వాళ్ళు పెట్టిన ఇంటర్వ్యూ కానీ, వాళ్ళు ఇచ్చిన అసైన్‌మెంట్స్ కానీ పర్ఫెక్ట్‌గా చేశాను కాబట్టి జాబ్ వచ్చింది. So, full happy. New year with a bang start అయినట్టు. అంటే హై వేలో, హై నోట్‌లో స్టార్ట్ అయినట్టు నాకు అనిపించింది.
Very good. అయితే ఇప్పుడు ఏంటంటే ఒక 8 ఏళ్ళు 9 ఏళ్ళు వెనక్కి వెళ్దాం. వెనక్కి వెళ్ళి నిజాలు మాట్లాడుకుందాం. ఇప్పుడు నేను నిజాలు చెప్పినా అమ్మ ఏమీ ఫీల్ అవ్వదు కాబట్టి నిజాలు చెప్పొచ్చు, ఓకేనా?
చెప్పను.
మనం ఏంటంటే చాలామంది మన కమ్యూనిటీలో కానీ మన చుట్టాల్లో కానీ అందరూ బీటెక్లు చదివారు. నువ్వు 2013లో కదా డిగ్రీలో జాయిన్ అయ్యావు?
అవును.
2013లో జాయిన్. అంతకుముందు అన్నయ్య 2011లో జాయిన్ అయ్యాడు డిగ్రీలో కదా.
హ్మ్. హ్మ్. డిగ్రీలో 2012లో జాయిన్ అయ్యాడు వాడు.
అన్నయ్య 2012లో, అమ్మ ఇద్దరికి 1 ఇయరే కదా చదువులో తేడా, వయసులో 2 ఏళ్ళు అనుకో, చదువులో 1 ఇయర్ తేడా.
అవును. అవును.
అయితే మీకు మామూలుగా మనం ఫీజు కడితే మంచి కాలేజీలో చదివే ర్యాంకులే వచ్చాయి.
హ్మ్.
కానీ టు బి ఫ్రాంక్, ఉన్న నిజాలు మాట్లాడుకోవాలంటే మనం ఫీజు కట్టే స్థితిలో లేము కదా.
హ్మ్. లేవు. అవును. అవును.
అందుకని నా సొంత నిర్ణయం మీద అన్నయ్యని డిగ్రీలోనే జాయిన్ చేశాను, నిన్ను డిగ్రీలోనే జాయిన్ చేశాను.
హ్మ్. అవును.
ఇది కూడా ఏంటంటే మన శ్రేయోభిలాషులందరూ మనకు సహాయం చేయడం వల్ల కదా.
అవును. చేశారు. అవును.
మన శ్రేయోభిలాషులందరూ సహాయం చేయడం వల్లైనా అలాగైనా నేను చదివించగలిచాను కదా. అయితే అప్పుడు నీ ఫీలింగ్స్ ఏంటి? మామూలుగా అందరూ బీటెక్ చదువుతున్నారు, బీటెక్ కాలేజీలో ఉండే సరదా ఫన్ వేరు కదా. నువ్వు అలా అనుకున్నావా నేను కూడా చదువుంటే బాగుండేదని?
నేను టిల్ డేట్ ఇప్పటికొచ్చి ఒక్క నిమిషం కూడా అలా అనుకోలేదు. ఎందుకంటే నాకు అనిపించినంత వరకు నేను ఆ టైంలో నాకు పెద్ద నిజంగా బ్లాంక్ ఫీలింగ్. ఇదే చదవాలని ఏం లేదు. ఇది ఇది చదివితే తక్కువ లేదా అది ఎక్కువ, ఇది తక్కువ అన్న ఆ పీర్ ప్రెషర్‌కి నేనెప్పుడూ నా లైఫ్‌లో ఎప్పుడూ వచ్చి పీర్ ప్రెషర్ వల్ల ఏది చేయలేదు. లైక్ ఫన్ యాక్టివిటీస్ కానీ, అకాడమిక్ కానీ, ప్రొఫెషనల్ కానీ, పర్సనల్ కానీ ఏదైనా సరే పీర్ ప్రెషర్ వల్ల నేను చేయలేదు కాబట్టి చాలా మంచి ప్లేస్‌లో ఉన్నా. మెంటల్ ప్లేస్‌లో. సో, అప్పుడు నాకు ఎలాంటి రిగ్రెట్ లేదు. ఇప్పటికీ లేదు. నేను అప్పుడు మన పరిస్థితులు బట్టి డిగ్రీ జాయిన్ అయ్యా. నా బెస్ట్ ఇచ్చా. అప్పుడు వెంట వెంటనే నాకు డిగ్రీ తర్వాత 4 ఆపర్చునిటీస్ వచ్చాయి. అందులో the best select చేసుకున్నా.
ఆ తర్వాత
సో, అదే టు రౌండ్ ఆఫ్ ఎప్పుడు కూడా నాకు ఒక్కసారి కూడా రిగ్రెట్ అనిపించలేదు. జో హువా సో హువా, I accepted the things the way they were అంతే. అందుకే నేను అప్పుడు మెంటల్‌గా చాలా కామ్‌గా ఉన్నా, పీస్‌గా ఉన్నా.
అయితే ఏంటంటే బీటెక్ చదవడానికి కూడా మనకి తప్పకుండా సహాయం దొరుకుతుంది. కానీ మనం ఏంటంటే ఎప్పుడైనా ఎవరి దగ్గర నుంచైనా తీసుకున్నవి తిరిగి ఇచ్చేయాలన్న పద్ధతిలో నేను ఎవరి దగ్గర నుంచైనా తీసుకున్నాను.
అవును. అవును.
మనం తీర్చుకోలేనివి, ఇవ్వలేనివి తిరిగి ఎవరి దగ్గర నుంచి ఆశించకూడదని నేను అంత పెద్ద ఫీజుల జోలికి వెళ్ళలేదు. మన పరిధి మనకి ఎంతవరకు చాపుందో అంతవరకే కాళ్ళు ముడుచుకోవాలి. ఎదుటివాళ్ళు మనకు అవకాశం ఇచ్చారు కదా అని చెప్పి పూర్తిగా వాడుకోకూడదన్న పద్ధతిలో నేనున్నాను. అయితే ఏంటంటే మనకి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషను బీవీకే కాలేజ్ కదా.
అవును.
అక్కడ చదవడం అంటే చాలామంది మహామహులు చదివారు అక్కడ. అక్కడ చదవడం వల్ల నిజంగా ఒకవేళ నువ్వు మనసులో ఏమైనా రిగ్రెట్ ఉన్నా సరే నీకు మంచి ఫ్రెండ్స్ దొరికారు.
అవును.
జ్యోత్స్న, భరణి, దీక్షిత, అజయ్, గిరీష్, ఇంకా చాలామంది ఉన్నారు చెప్పాలంటే. అందరి దగ్గర నువ్వు మంచి అభిమానాన్ని సంపాదించుకున్నావు. ఈ రోజుకి భరణి, దీక్షిత వాళ్ళు కూడా చాలా, జ్యోత్స్న అయినా సరే చాలా అటాచ్మెంట్తో ఉంటారు కదా. ఈ కాలేజీలో చదివినందువల్ల నీకు ఈ మంచి జరిగింది అని అనుకుంటున్నావా? ఖచ్చితంగా నువ్వు వేరే చోట చదువుంటే ఇంత మంచి ఫ్రెండ్షిప్ దొరక్కపోవచ్చు. నేనైతే అలాగే అనుకుంటాను.
అంటే నేను అలా అనలేను నేను. అంటే ఎక్కడికెళ్ళినా సరే మనుషులు బావుంటే ఇంకొకళ్ళు మంచి ఫ్రెండ్స్ అయ్యేవాళ్ళు. అలా అని దీన్ని తక్కువ చేయడం అని కాదు. ఇది ఇలాగా జరిగింది కాబట్టి వీళ్ళొచ్చారు. ఇక్కడ ఇదే కాలేజీలో ఇంకో 50 మంది, 60 మంది నాకు తెలుసు. కానీ అందరూ అవ్వలేదు కదా! సో, వేరే కాలేజీలో చదివున్నా సరే, అది ఏదైనా ఫర్ సపోజ్ బీటెక్ కాలేజీలో అయినా సరే అందులో నా వేవ్ లెంగ్త్‌కి మ్యాచ్ అయ్యేవాళ్ళు ఉంటే వాళ్ళు ఫ్రెండ్స్‌గా అయ్యేవాళ్ళు. ఇక్కడ వీళ్ళు వేవ్ లెంగ్త్‌కి మ్యాచ్ అయ్యారు కాబట్టి వీళ్ళు మంచి బెస్ట్ ఫ్రెండ్స్‌గా ఉన్నారు. ఇప్పటికీ టచ్‌లో ఉన్నాము.
సో అది చెప్పుకోవాలంటే అంటే చెప్పాను కదా, ఎక్కడున్నా సరే నా వేవ్ లెంత్స్కి మ్యాచ్ అయితే వాళ్ళు ఫ్రెండ్స్ అయ్యేవారు. బట్ దీన్ని నేను తక్కువ చేయట్లేదు, I'm grateful వాళ్ళు నా లైఫ్లోకి వచ్చినందుకు, ఇంత మంచి కనెక్షన్ ఏర్పడినందుకు.
అవును.
అంటే ఇక్కడ అంతే, నేను అంతకుమించి
ఇప్పుడు నెక్స్ట్ అంతకుముందు నీ ముందు అన్నయ్యని కూడా డిగ్రీలో జాయిన్ చేశాను. అప్పట్లో నిజం చెప్పాలంటే డిగ్రీ బూమ్ స్టార్ట్ అవుతున్న రోజులవి. అంటే బీటెక్ల పట్ల కొందరు విరక్తి చెంది, విసుగు చెంది, అప్పటికే చదివిన వాళ్ళు ఉద్యోగాలు రాక, ఇవన్నీ చూసైతే కాదు, నేను ఎఫర్ట్ చేయగల స్థితిలో నా పిల్లల్ని చదివించాలి అనుకున్నాను, అలాగే చదివించాను. అన్నయ్యని ఆదిత్య కాలేజీలో జాయిన్ చేశాను. నెక్స్ట్ నిన్ను కూడా అదే తోవలో నడిపించాను. నిజం చెప్పాలంటే చాలామంది నోహరి విహారీ డిగ్రీ చదివి కూడా ఉద్యోగాలు అంటే చాలామంది దృష్టిలో డిగ్రీ తక్కువ. ఏదైనా BTech is a graduation, BA BCom BSc also graduation. కానీ జనాల దృష్టిలో బీటెక్ అంటే ఏదో గొప్ప ఉద్యోగాలు వచ్చి చదువు అని స్థిరపడిపోయింది. కానీ నాకు తెలిసి అలాంటి ముందు బుర్రలో ఉండాలి సరుకు, చదువులో పట్టాలో లేదు అనుకుని నేను మిమ్మల్ని అలా నడిపించాను. నాకు వచ్చినట్టు పెంచాను. ఎందుకంటే పెద్దవాళ్ళ సలహా లేదు, నడిపించే వాళ్ళు ఎవరూ లేరు. నాకు వచ్చినట్టు నేను పెంచుకున్నాను, మీకు వచ్చినట్టు మీరు పెరిగారు, నాకు నచ్చినట్టు మీరు పెరిగారు చెప్పాలంటే. అవునా కదా?
నీకు నచ్చినట్టు అంటే నువ్వే చెప్పాలి, నచ్చినట్టు పెరిగావు లేదా?
అంతేనా? నిజం.
అయితే అవును.
ఈ రోజుకి కూడా ఇద్దరి పట్ల పెద్ద కంప్లైంట్స్ అయితే ఏమీ లేవు. అయితే ఏంటంటే అన్నయ్యని చాలామంది మిమ్మల్ని చూసి వాళ్ళు డిగ్రీ చదివిన ఉద్యోగాలు తెచ్చుకున్నారు. వెంటనే అన్నయ్య ఆదిత్య కాలేజ్ తరపున వాళ్ళు క్యాంపస్ ఇంటర్వ్యూస్కి పంపిస్తే 21 మంది సెలెక్ట్ అయ్యారు. 20 మంది ఆడపిల్లలు, అన్నయ్య ఒక్కడే అబ్బాయి.
చిటికలు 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 చిటికలు.
చిటికలు, నిజంగా చిటికలే నాన్న. ఎందుకంటే నేను అప్పట్లో చాలా గొప్పగా ఫీల్ అయ్యేదాన్ని, ఇప్పటికీ గొప్పగా ఫీల్ అవుతున్నాను. అవకాశాలు చాలా ఉండి లక్షల్లో ఫీజులు కట్టి చదువుకొని లక్షల్లో జీతాలు రావడం అయితే ఓకే, అది కూడా చాలా గొప్పే. పిల్లల్ని బాగా చదివించామని పేరెంట్స్కి ఉంటుంది. కానీ నా మట్టుకు నాకు ఇదే చాలా పెద్ద అచీవ్మెంట్.
అవును.
ఎందుకంటే జీరో స్టేజ్ నుంచి ఇంచుమించు ఈ వరకు వచ్చాం ఈరోజు కదా. ఎందుకేంటంటే ముఖ్యంగా భగవంతుడికి, భగవంతుడి రూపంలో సాయం చేసిన మనుషులందరికీ కూడా మనం ఎప్పుడూ కృతజ్ఞులుగా ఉండాలి. ఫస్ట్ నీకు ఎల్ఎన్టీలో చాలా కంపెనీస్ వచ్చాయి. ఇంకో విషయం, కాలేజ్ తరపున ఎల్ఎన్టీకి నువ్వు ఒక్కడవే సెలెక్ట్ అయ్యావు. నీ ఒక్కడి పేరు మీదే ప్రిన్సిపల్ సార్కి లెటర్ వచ్చింది, ఆఫర్ లెటర్. ఆ రోజు నువ్వు నాకు మధ్యాహ్నం ఫోన్ చేసి చెప్పడం నేనైతే అసలు జీవితంలో మర్చిపోలేను. చాలా గొప్ప సంఘటన అది. ఇప్పటికీ తలుచుకుంటే చాలా ఏడుపో కన్నీళ్ళు ఆనంద బాష్పాలు ఏవో వస్తూనే ఉంటాయి. అలాగా
అమ్మ ఎందుకమ్మా ఇప్పుడు అవన్నీ?
ఎల్ఎన్టీ అయింది. తర్వాత ఎల్ఎన్టీ, ఇన్ఫోసిస్, టీసీఎస్ చాలా 4-5 కంపెనీలు వచ్చాయి, కాగ్నిజెంట్ వచ్చాయి.
కాగ్నిజెంట్.
మనకి తెలిసిన వాళ్ళందరూ కూడా ఎల్ఎన్టీ చాలా మంచిదని చెప్పారు.
సరే, ఇవన్నీ కూడా రొటీన్ అనుకుని ఎల్ఎన్టీలో జాయిన్ అయ్యావు.
అంటే అన్నీ 4 కూడా వాళ్ళ వాళ్ళ ఫీల్డ్స్‌లో టాప్ మోస్ట్ కంపెనీస్. బట్ అప్పుడు కూడా అంతే, రొటీన్ ఎందుకు అనిపించింది ఆ టైంలో నాకు.
మనం రొటీన్కి భిన్నంగా ఉండే వ్యక్తులం.
అంటే అలా అని కాదు కానీ బీటెక్ నుంచి డిగ్రీకి రొటీన్‌కి భిన్నంగా జాయిన్ అవ్వల. నాకు ఏదైనా ఒకటే అన్న ఫీలింగ్‌లో అప్పుడు జాయిన్ అయ్యాను. బట్ జాబ్ మాత్రం రొటీన్‌కి భిన్నంగా ఉండాలనే ఈ టీసీఎస్ కాల్ సెంటర్ జాబ్ వచ్చింది. కాగ్నిజెంట్‌లో సేమ్ ఏదో సాఫ్ట్‌వేర్ సంథింగ్ వచ్చింది. అంటే వాళ్ళు అప్పుడు బేసిక్ డిగ్రీతో అందరూ తీసుకొని వాళ్ళ ట్రైనింగ్‌లో గ్రూమ్ చేసుకుంటారు. ఇన్ఫోసిస్ కూడా అంతే. ఆపరేషన్స్ ఎగ్జిక్యూటివ్ ఏదో వచ్చింది. ఈ 3 ఇంకా సాఫ్ట్‌వేర్ అందరూ చేస్తున్నవే. వెళ్ళాక జాబ్ ఎలా ఉంటుందో నాకు తెలీదు. బట్ ఎల్ఎన్‌టీ కన్‌స్ట్రక్షన్ కదా! సరే ఒక రాయేద్దామని అటు సైడ్ వెళ్ళాను.
అవును. సరే, ఎల్ఎన్టీలో ఏడాదిన్నర చేసావు. స్టార్టింగ్ నుంచి కూడా మంచి శాలరీ వచ్చింది.
అవును.
తర్వాత ఉన్నదాన్ని నేనే ఊరుకోకుండా ఈనాడు జర్నలిజం స్కూల్ యాడ్ పడితే నీకు చెప్పాను 2017 ఇంచుమించు అక్టోబర్ నవంబర్ టైంలో.
హ్మ్.
నువ్వు దానికి అప్లై చేసావు. ఏడాదిన్నర అయింది అప్పటికి ఎల్ఎన్టీలో జాయిన్ అయ్యి.
హ్మ్.
తర్వాత ఈనాడులో ప్రాసెస్ అంతా జరగడం, రిటర్న్ టెస్ట్, ఇంటర్వ్యూ ఇవన్నీ అవ్వడం, సెలెక్ట్ అవ్వడం జరిగాయి. అప్పుడు ఇంటర్వ్యూకి వెళ్తే నిన్ను అక్కడ ఒక ప్రశ్న అడిగారు, మీరు ఎల్ఎన్టీలో చేస్తున్నారు, అందులో మీరు తీసుకుంటున్న శాలరీలో సగం కంటే తక్కువ వస్తుంది ఇక్కడ, మీరు ఎందుకు వస్తున్నారు అని.
హ్మ్. హ్మ్. సగం కంటే అవును. వస్తుంది. ఆ!
అప్పుడు నువ్వు వాళ్ళకి ఏం చెప్పావు?
నాకు సరిగ్గా గుర్తులేదు కానీ, నాకు ఫస్ట్ థింగు చిన్నప్పుడు అంటే కాలేజీలో ఉన్నప్పుడు అప్పుడప్పుడు కొన్ని స్టోరీస్ రాసేవాడిని. అలా తెలుగుకి ఎప్పుడు నేను దగ్గరగా ఉన్నా. పేపర్ చదవడం కానీ, రాయడం కానీ, నావెల్స్ చదవడం కానీ, ఇప్పుడు తగ్గిపోయింది. ఇప్పుడు ఏం చదవట్లేదు టు బి ఫ్రాంక్ అసలు. తెలుగుకి దగ్గరగా ఉన్నా. అండ్ అక్కడికెళ్తే ఏమైనా రైటింగ్ స్కిల్స్ కొంచెం మెరుగుపడతాయి కదా! అండ్ అదొకటి తెలుగుకి దగ్గరగా ఉండొచ్చు. బాగా రాసే ఛాన్స్ రావచ్చు ఒక జర్నలిస్ట్‌గా ఉంటే. ఈనాడంటే ఎప్పుడో 40 ఇయర్స్ నుంచి వెల్ ఎస్టాబ్లిష్డ్, తెలుగులో నంబర్ 1 ఉంటుంది. నంబర్ 1గా ఉంటూ వచ్చింది. సో, అదొకటి రైటింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకో. ఇంకొకటి నాకప్పుడు ఎల్ఎన్‌టీలో ఎందుకో కొంచెం సఫోకేటెడ్‌గా అనిపించింది. కంజెస్టెడ్‌గా అనిపించింది. మేబీ నాకు సెట్ అవ్వలేదేమో అనిపించింది. అది the best company construction దాంట్లో నంబర్ 1 అది. సో, నాకు సెట్ అవ్వలేదనిపించింది. నాకు ఒక వే ఔట్ కావాలి అక్కడి నుంచి. అప్పుడు ఈనాడు రావడంతో ఇదే చెప్పాను వాళ్ళకి. రైటింగ్‌కి దగ్గర రైటింగు, తెలుగు అండ్ నాకు వే ఔట్ కావాలి. అందుకే ఈ 3 రీజన్స్ వల్ల సాలరీ తక్కువైనా పర్లేదు నేను వచ్చేస్తానని చెప్పా.
మొత్తానికి ఈనాడులో 3.5 ఏళ్ళు 4 ఏళ్ళు కంప్లీట్ అయిపోయి పూర్తిగా ఏబీపీ దేశంకి వచ్చావు.
4 ఏళ్ళు. పూర్తిగా అయిపోయింది.
అక్కడ 2.5 ఏళ్ళు అయిపోయింది. ఈనాడులో జాయిన్ అవడం వల్ల ఆ ఫౌండేషన్ నీకు ఇప్పుడు ఆ పునాది ఉపయోగపడిందని నువ్వు అనుకుంటున్నావా?
అవును. ఖచ్చితంగా. ఎందుకంటే ఈ ఈనాడు జర్నలిజం స్కూల్ అని ఉంటుంది. ఈజేఎస్ 1 ఇయర్ పాటు ఫుల్ ఎక్స్‌టెన్సివ్ ట్రైనింగ్ ఉంటుంది. తెలుగు నాకు చిన్నప్పటి నుంచి తప్పులు లేకుండా రాయగలను, మాట్లాడగలను. కానీ అక్కడికెళ్ళాక వాక్య నిర్మాణం కానీ అలాంటివన్నీ ఇంకా ఫైన్ ట్యూన్ అయిందనమాట నా తెలుగు అక్కడికి వెళ్ళాక. ఆ రకంగా చాలా టైపింగ్‌లో స్పీడ్ బాగా వచ్చింది. లైక్ తొందరగా గ్రాస్ప్ చేయగలిగాను. ఆ కీబోర్డ్ ఏ అక్షరం ఏంటని తొందరగా గ్రాస్ప్ చేసి నా స్ట్రెంగ్త్‌ని స్పీడ్ అండ్ యాక్యురసీ. స్పీడ్ ఒకటే కాదు, అదే టైంలో యాక్యురసీ కూడా నేను దాన్ని నా స్ట్రెంగ్త్‌గా చేసుకున్నా.
Accuracies.
ఈ ఈటీవీలో ఫాస్ట్ ఫాస్ట్‌గా దానివల్లే కొంచెం తొందరగానే మంచి పేరు తెచ్చుకున్నా అక్కడ డెస్క్‌లో. అదే ఇక్కడ ఏబీపీ దేశంలో కూడా. ABP Desam digital media. ETV traditional TV media, digital media. ఇక్కడ డిజిటల్ అంటేనే ఇంకా ఫాస్ట్‌గా ఉండాలి కాబట్టి ఇక్కడ కూడా బాగా హెల్ప్ అయింది అది. అంతే. ఈనాడు హెల్ప్ అయింది.
Okay. Very good. Next వెళ్ళి జాయిన్ అవ్వబోయేది ముంబైలో కదా! మరి అమ్మని, స్ట్రాంగ్ కాఫీని, మంచి మంచి ఇంట్లో వంటకాలని అన్నిటిని మిస్ అవుతున్నావు.
హ్మ్.
ఎందుకంటే నువ్వు ఎక్కువగా ఇంట్లో తినడానికి ఇష్టపడతావు.
అవుతాను ఖచ్చితంగా. అవును.
నాకు నువ్వు లేక నువ్వు వెళ్ళిపోతే నాకు పనే ఉండదన్నట్టు నేను ఫీల్ అవుతున్నానసలు. కొంత ఏడుపుని ఆపుకుంటున్నాను. తర్వాత బయటపడుతుందది. సహజం కదా ఇది. ఇందాక చెప్పాను కదండీ! కొన్ని బాధలు ఆనందాన్నిస్తాయి. కొన్ని ఆనందాలు బాధనిస్తాయని. ఆనందాల్లో బాధనివ్వడం ఏంటంటే, ఒక తండ్రి కూతురికి పెళ్లి చేసి పంపించడం చాలా ఆనందం. తన బాధ్యత. అలా అని కాదు, ఒక పరంపర కదా! కానీ పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తుంటే ఆ బాధ మాత్రం చెప్పలేనిది ఎవరికైనా, ఏ తండ్రికైనా. అలాగే కొన్ని బాధలు ఆనందాన్నిస్తాయి. ఎదిగిన కొడుకు తన రెక్కల కష్టాన్ని పంచుకుంటాడని తండ్రికి తెలిసినా, అదే ఇంటి పెద్దకి తెలిసినా అదొక ఆనందం. తన శ్రమ కొంచెం తగ్గుతుందని. కానీ ఎట్ the same time తన కొడుకు దూరంగా వెళ్తున్నాడని బాధ. ఇవన్నీ ఉంటాయంటే బాధలు ఆనందాన్ని ఇవ్వడం, ఆనందాలు బాధనివ్వడం అంటే ఇదేనేమో అనిపించింది. కొంచెం గ్రామర్ తప్పులుంటే మన్నించండి, ఏమనుకోకండి.
నాకు ఇదే టైంలో ఇంకో సినిమా డైలాగ్ గుర్తొచ్చింది. ఎదిగినాను అనగానే పొదిగిన గుడ్డు
అది వేద్దాం ఇక్కడ.
పొదిగిన గుడ్డు పెట్టైనప్పుడు కోడికి, ఎదిగిన కొడుకు ప్రయోజకుడైనప్పుడు తండ్రికి ఎంత ఆనందంగా ఉంటుందో అని వెంకటేష్ నువ్వు నాకు నచ్చే సినిమాలో ఇది ఇలాగే ఉంచొచ్చు.
అయితే ఇది చెప్పేద్దాం.
మళ్ళీ నేను చెప్తున్నా పర్లేదు ఇలాగే ఉంచొచ్చు.
అవునా? అంటే నేను మధ్యలో వంగాను కదా! ఆ! ఓకే.
ఇదంతా కూడా ఉంచొచ్చు.
ఆ! ఓకే. ఓకే.
స్టార్టింగ్‌లో ఇది వేసుకోవచ్చు చిన్న ప్రోమో లాగా.
ఆ! సరే. సరే. మామూలుగా జనరల్‌గా ఎవరికైనా అంత పెద్ద సంస్థకు వెళ్తున్నప్పుడు శాలరీ పర్క్స్ ఎలా ఉంటాయన్నట్టు తెలుసుకోవాలని ఉంటుంది. కానీ ఏంటంటే వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం ప్యాకేజ్ అన్నది ఎక్కడా బయట చెప్పకూడదు అని వాళ్ళు రూల్ పెట్టారనమాట. మనకిచ్చిన ఆ ఫామ్ ఆఫర్ లెటర్‌లో. అందుకనే ఆ విషయాలేమి ఇక్కడ చెప్పడం లేదు. అయితే బావుంది. వాడు పడిన కష్టానికి 6 ఏళ్లుగా, అంటే ఇదే పెద్ద కష్టమా అని అడిగారేమో. ఈ మొత్తం ఈటీవీలో జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా షిఫ్ట్లు. చాలా రకరకాల షిఫ్ట్లు ఈటీవీలో ఏబీసీ, జనరల్ అన్నీ చేశాడు. ఇక్కడ ఏబీపీ దేశంకి వచ్చాక 2 షిఫ్ట్లు. ఏ షిఫ్ట్ ఒకటి, బి షిఫ్ట్ ఒకటి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, మా వాడు వచ్చే వరకు నాకు నిద్ర పట్టదు అని. ఇంచుమించు 12 అయ్యేది. వాడు పడుకున్నాక నాకు మరో గంట, గంటన్నరకు పడుతుంది. ఇప్పుడు ఏంటంటే వీడు వెళ్ళిపోతూ ఉంటే నా ఉద్యోగం ఏదో ఇక్కడ నేను మానేసినట్టు నాకు అనిపిస్తుంది. పొద్దున్న బి షిఫ్ట్కి వెళ్తూ ఉంటే తొందరగా వంట చేయాలి, లేదా ఏ షిఫ్ట్ నుంచి వచ్చాక రాత్రి ఏదో వాడికి నచ్చింది చెయ్యాలి.
ఇవన్నీ కొంచెం నాకు మిస్ అవుతున్నాననే చెప్పాలి. ఏమంటే మీరు తిండి తినరా అని అడుగుతారేమో, తింటాను నేను మా పెద్దవాడు ఎప్పుడేం తింటామో దైవాధీనం సర్వీస్ అనమాట. ఇక నుంచి కొంచెం గట్టిగా వాడినే బాగా తినమని చెప్పాలి, ఎందుకంటే అదే నేను తినొచ్చు కాబట్టి. సరే విహారీ, మా హేమాయణం ఛానల్ కోసం మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి అమ్మ కోసం ఈ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు, మా సబ్స్క్రైబర్స్కి మన లైఫ్ అప్డేట్ ఇచ్చినందుకు చాలా thanks. Thanks చెప్పడం అనేది నీకు నచ్చదు, కానీ నాకు థ్యాంక్స్లు సారీలు చెప్పడం చిన్నప్పటి నుంచి బాగా అలవాటు.
Very good.
అది ఇప్పుడు పోదు కదా, అందుకే.
పోదు కదా. సరే మరి అందరికీ నమస్కారం. ఇప్పుడు రికార్డింగ్ టైం 19:33 అయింది. అంటే ఇవాళ ఐపీఎల్ మ్యాచ్ స్టార్ట్ అయ్యి 3 నిమిషాలు నేను వెళ్ళి మ్యాచ్ చూసుకుంటాను. Bye bye.
మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.